తోటి మాట్లాడి, ఏదైతే విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి యజమాన్యంతో మాట్లాడి వాళ్లకు సకాలంలో అన్ని విధంగా ఆదుకోవాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇవాళ కనుక అయ్యా ప్రైవేటు స్కూల్స్ యజమాన్యం, కార్పొరేట్ విద్యా వ్యవస్థలారా, ఖచ్చితంగా మీరు కనుక మీరు రేపు కనుక విద్యా వ్యవస్థలు బంద్ చేయొద్దండి. బంద్ చేయకుండా మీరు ప్రభుత్వంతో కొట్లాడాలి. ఒకవేళ బంద్ చేస్తే మాత్రం మా పేద విద్యార్థులే ఇవాళ వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి. కాబట్టి వాళ్ళకు నాణ్యమైన విద్యని అందించే అందించాలని చెప్పేసి కూడా నేను మిమ్మల్ని కూడా కోరుతున్నాను. ఒకవేళ మీరు కనుక విద్యా వ్యవస్థలు బంద్ పెడితే మీ ప్రైవేట్ విద్యా సంస్థల మీద కూడా మేము ధర్నాలు చేయవలసి వస్తుందని కూడా మేము హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మా పేద విద్యార్థులు, మా పేద పిల్లలు, రైతులు, ఇలా కార్మికులు, కర్షకులు, ప్రతి ఒక్క సంస్థలో చేస్తున్నటువంటి పనిచేస్తున్నటువంటి సంఘటిత అసంఘటిత రంగాలలో మా పేద కార్మికులే పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కూడా తగు న్యాయం చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాను.
నేనేం మాట్లాడలే, ఏమంటలే, ప్లీజ్. విను విను దయాకర్.
జై భీమ్, జై తెలంగాణ.
ఏమైంది?